శ్రీరాంపూర్ ఏరియాలోని RK సిక్స్ గని 2023-24 వార్షిక ఉత్పత్తి లక్ష్యాన్ని 30 రోజుల ముందుగానే సాధించింది. ఈ సందర్భంగా శ్రీరాంపూర్ ఏరియా GM Sanjeev Reddy RK సిక్స్ గనిని సందర్శించి 30 రోజుల ముందుగానే వార్షిక ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించినందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా GM సంజీవరెడ్డి మాట్లాడుతూ, ఉద్యోగులకు, అధికారులకు, గుర్తింపు సంఘం నాయకులకు, ఇతర యూనియన్ నాయకులకు అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు.
70 మిలియన్స్ ఏదైతే మనకు యొక్క ఈ వార్షిక లక్ష్యం ఉన్నదో దాన్ని రీచ్ కావాలని జనరల్ మేనేజర్స్ త్రూఅవుట్ సింగరేణి, అదేవిధంగా ప్రాజెక్ట్ ఆఫీసర్స్ని పిలవడం జరిగింది. అది కంప్లీట్ చేసుకొని అగైన్ నేను ట్రావెల్ చేస్తున్న సమయంలో మన మేనేజర్ గారు ఇంటిమేట్ చేశారు, సార్ మా సెకండ్ షిఫ్ట్లో ఒక లారీతో ఒక లారీ డిస్పాచ్ చేశారు, దాంతో 1,80,000 టన్నులు అంటే సింగరేణిలో 2000 తర్వాత ఇలాంటి కాంపిటీషన్స్ ఉండేవి. RK సిక్స్ ఈ యొక్క ఆర్కేపీ డివిజన్లో రామకృష్ణాపురం డివిజన్లో ఉండేది, మేము పక్కన RK 7 శ్రీరాంపూర్ డివిజన్లో ఉండేది. 6కి ఈ పాత వాళ్ళ తెలుసు అనుకుంటా, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒకటే కాదు. మైన్ జనరల్గా ఏంటంటే క్లోజింగ్ టైంలో ఓఎంఎస్ పడిపోతూ ఉంటుంది, జనరల్గా ఓవర్ హెడ్స్ ఎక్కువ అవుతాయి. కానీ మంచి స్పీడ్తో మీరు ఏంటంటే అది కంటిన్యూ చేస్తున్నారు ఉత్పాదనకు కూడా. దానికి తోడు ఈ మైన్ మరి ఫ్యూచర్ లేదని మనందరూ తెలుసు. మరి మీ అందరినీ కూడా ఏదో విధంగా ఎక్కడ చోట అడ్జస్ట్ చేయడానికి మేమైతే అవుతుంటే తెలియాలి మీకు. సడన్గా అది లాస్ట్ మంత్ నుంచి కొంచెం కొంచెం డ్రాప్ అవుతూ కస్టమర్స్ అది ఇప్పుడు 10 లక్షల దాల్లా 5 లక్షలకు వచ్చింది. 500 కోట్లు చేసిన తర్వాత లాభాలు ఏముంటే మనం షేర్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే విధంగా టెక్నాలజీ మారుతాయి రాబోయే కాలంలో డెఫినెట్గా, దానికి అనుగుణంగా మీరు అడుగులు వేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా కంపెనీ గురించి అట్లీస్ట్ మనం ఈ ఉన్నటువంటి 8 గంటల్లో ఖచ్చితంగా ఈ సింగరేణి తల్లిని మరవద్దు. మీరు మరవకుండా ఉంటేనే ఇంకొక 200 సంవత్సరాలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.